అంత ఖర్చులకు దీనికి వరకు వచ్చేటట్టు. ఇక పిల్లల భవిష్యత్తు కూడా మంత్రి గారు చెప్పారు కదా, మేము భవిష్యత్తు ఏదున్నా రెసిడెన్స్ స్కూల్లో నువ్వు ఎప్పుడున్నా కానీ చెప్పు మాకు. చెప్పగానే ఇక్కడ సత్యనారాయణ గారు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు. ఓకే తల్లి, ఓకే, ఒక్క నిమిషం.
వ్యవసాయదారుడు, మంచి పంటలు పండిస్తాడు. ఇతనికి అది ఇంటికాడ ఆర్థిక పరిస్థితి బాగాలేక ఈమె పెద్ద అమ్మాయి ఇల్లరికం తెచ్చుకున్నాడు. ఇద్దరు పిల్లలు, ఆ బాబు, ఈ పాప, ఇద్దరు పిల్లలు అయితే వ్యవసాయం మంచిగా చేసుకుంటూ పంటలు పండించుకుంటే ఇదంతా ఆర్థిక ఇబ్బందులు.
అమ్మా, ఒక్క నిమిషం, సార్ మాట్లాడతారు. ఏం చేస్తామంటే మన చేతుల్లో కదా.
మీరు ఏడు మాట్లాడితే.
కొద్దిసేపు అమ్మా.